ఏమంటే నిన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో మన కూటమి ప్రభుత్వం మొత్తంగా సూపర్ సిక్స్ అని చెప్పేసి బడ్జెట్ విఫలమైపోయింది. సో మన జిల్లాకు వ్యవసాయ పరంగా కానివ్వండి, వ్యవసాయ పరంగా పోతిరెడ్డిపాడు గుండ్రేవుల ప్రాజెక్టు గురించి అయితేనేమి, వేదావతి ప్రాజెక్టు గురించి ఎన్నేళ్ల నుంచి పోరాటం జరుగుతుంటే కూడా మన కూటమి ప్రభుత్వం కూడా దాని నిధులు కేటాయించలేకపోయింది. తర్వాత తల్లికి వందనంలో కూడా అరకొర నిధులు రిలీజ్ చేసింది. తర్వాత తల్లికి దీవెన కూడా అంటే అరకొర నిధులు చేసింది. తల్లి తల్లి కూడా దాన్ని కూడా అంటే తక్కువ తక్కువ చేసింది నిధులు. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు కూడా సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని చెప్పి దాన్ని కూడా అరకొర నిధులు కేటాయించింది. తర్వాత మళ్ళీ అన్నదాత సుఖీభవ అన్నదాతలు కూడా సుఖీభవ కూడా వేయాల్సిన పైసలు కూడా రెండు సంవత్సరాలు సరిగ్గా వేయడం లేదు. తర్వాత ఈ ఉచిత ఉచిత బస్సు మహిళలకు ఉచిత బస్సు దాంట్లో నిధులు కూడా అరకొర ఇస్తున్నారు. రాబోయే రోజులు ముందు ముందు ఎలా నడుపుతారనేది కూడా ఆలోచన చేయాల్సి వస్తుంది. తర్వాత ప్రాజెక్టుల విషయంలో మన జిల్లాలో మనకు చాలా ఘోరంగా అన్యాయం చేశారు కూటమి ప్రభుత్వం మన జిల్లాకు. కాబట్టి ఈ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ బడ్జెట్ గురించి ఈ సూపర్ సిక్స్ చేయాల్సినటువంటి పనులు కూడా కూటమి ప్రభుత్వం సక్రమంగా చేయలేక కర్నూలు జిల్లాకి పైసలు బిల్లు హైకోర్టు వేయించి కర్నూలు జిల్లాకి ఇస్తామని చెప్పి
కాబట్టి జిల్లాకు.
మన కర్నూలు జిల్లాకి ముఖ్యంగా కర్నూలు జిల్లా డెవలప్ కావడానికి పదివేల కోట్ల నిధులు కేటాయించాలి. అదేవిధంగా సాగునీటి సాగునీటి ప్రాజెక్టులకైతే పదివేల కోట్లే కేటాయించాలి. ఎందుకంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు పోల్చుకుంటే మన జిల్లా చాలా కరువు ప్రాంతాల కింద వెనుకబడి ఉంది. దీంతో పాటు మన జిల్లాలో అత్యధికంగా వలసలు వెళ్తున్నారు. ఈ వలసలు వెళ్ళే దాంట్లో కూడా మన కర్నూలు పార్లమెంట్లో ప్రతి ఎమ్మిగనూరు, ఆదోని, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాల్లో ఇప్పుడు ఈ పని దినాలు అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు వలసలు వెళ్ళడం జరుగుతుంది. అందుకని ఈ బడ్జెట్లో కూటమి ప్రభుత్వం మన జిల్లాకు పదివేల కోట్లు నీటిపారుదల ప్రాజెక్టులకు అయితేనే అన్నిటికీ పదివేల కోట్లు కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. అదేవిధంగా ఈ నరేగా ఉపాధి హామీ పథకాలు కూడా సక్రమంగా నెరవేరుస్తూ సక్రమంగా దాన్ని నెరవేర్చుకుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ మన కోడుమూరు నుంచి వేరే ప్రాంతం నుంచి కూడా వలసలు వెళ్తూ వెళ్ళడం స్టార్ట్ చేస్తారు. మన ఉపాధి హామీ పథకాలు మన ఉపాధి హామీ ప్రారంభిస్తే ఈ వలసలు అనేవి ఆగిపోతాయి. ఇది ఆగిపోవడం వల్ల ఏమైందంటే ఆ కుటుంబానికి ఆ పిల్లల చదువు ఇబ్బంది లేకుండా ఆ పిల్లలు అన్ని రకాలుగా ఇంటి ఇంటి దగ్గర ఉండి విద్యకి అయితేనేమి, ఆరోగ్యపరంగా అయితేనేమి వాళ్ళ ఇంటి దగ్గర ఉండి అన్ని రకాల పనులు చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఉపాధి హామీ పథకం కల్పిస్తే కూడా. అందుకనే మా కాంగ్రెస్ పార్టీ ఈ నరేగా ప్రోగ్రాం గురించి రాష్ట్ర వ్యాప్తంగా మా పిసిసి అధ్యక్షురాలు ఈ నరేగా ప్రోగ్రాన్ని మన జిల్లా కూడా రేపు పదిహేడో తారీఖు మన జిల్లా గారిగాపురం కోడుమూరు నియోజకవర్గం ఉన్నటువంటి గారిగాపురంలో కూడా ఈ నరేగా ప్రోగ్రాన్ని కేట Mahatma Gandhi గ్రామీణ ఉపాధి హామీ పథకానికి Meeting పెట్టడం జరుగుతుంది.
Incoming voice call from Jayababu on SIM SIM one. Jio.
మా పిసిసి అధ్యక్షురాలు గారు శర్మ మేడం గారు తప్పక ఈ రైతు కూలీలు కూడా ఈ ఉపాధి హామీ పథకానికి మీటింగ్ కూడా రావాలని కోరుతున్నాం. కిసాన్ కాంగ్రెస్ జిల్లా.
ఈ యొక్క సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వాల్సింది పోయి అట్లా రెండు సంవత్సరాలకి నలభై వేలు రావాల్సింది, రెండు సంవత్సరాలు కలిసి ఏడు వేల రూపాయలు ఇచ్చినారు రైతులకు. మళ్ళీ మాది రైతు రాజ్యం, బీసీ రాజ్యం అంటారు. మరి ఎక్కడుంది బీసీ రాజ్యం, రైతు రాజ్యం ఎక్కడుంది? ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని ఆ రోజు రెండు వేల నాలుగులో రెండు వేల ఐదులో బిల్లు పెట్టి రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారు వచ్చి మన అనంతపురం జిల్లా బండ్లపల్లిలో ఈ ప్రోగ్రామ్ని మొదలుపెట్టారు. కానీ ఆనాడు రాజశేఖర రెడ్డి ప్రజల మీద, రైతుల మీద ప్రేమ ఉండి మా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలసలు పోకుండా ప్రజల్ని ఎంతో ఆలోచించి, ప్రజల గురించి ఎంతో ఆలోచించి ఆనాడు ఉపాధి పథకాన్ని ఏర్పాటు చేసినాడు. కానీ ఈరోజు ఈబీ రామ్జీ అని చెప్పి ఏదో కొత్త పేరు తీసుకొచ్చేసి మా ఇష్టం వచ్చిన కాడ మా ఇష్టం వచ్చిన రాష్ట్రంలో మేము ఈ పథకాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రజలకి అన్యాయం చేస్తున్నారు, రైతులకు అన్యాయం చేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా వచ్చేసి గుండ్రేవుల డ్యామ్ ఉంది. చంద్రబాబు నాయుడు గుండ్రేవుల డ్యాంకు వేదవతి నదికి శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన చేసి ఈరోజు మళ్ళా మా కర్నూలు జిల్లాలో వలసలు పోకుండా ఆదోని కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, పత్తికొండ కావచ్చు, ఈ ఆలూరు కావచ్చు, కోడుమూరు కావచ్చు, ఇలా రకరకాల ఈ ఏడు నియోజకవర్గాల ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలసలు పోతున్నారు. దానికి కారణం ఎవరంటే ఈ జగన్ కావచ్చు, ఈ తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ బీజేపీ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిసి ప్రజల్ని సర్వనాశనం చేస్తున్నారు. ఈరోజు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని పెట్టి జనాలని ఊరు పనులు చేసుకొని బతకండి అని చెప్పి ఆ రోజు ఆ ఉపాధి పథకాన్ని మాకు తెచ్చిపెట్టినారు. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి రుణమాఫీ కానీ, మళ్ళా స్థలాలు కానీ, ఇల్లు కట్టడం కానీ, ఉద్యోగాలు కానీ, ఫీజు రిబండ్స్.